ఆడుకుంటాను. ఏం చేస్తున్నావు డాడీ? అలా పెట్టినా అన్నీ ఇరగొట్టు, సరేనా? ఏం కోడి నువ్వేం ఆడుకుంటావా మావంతోనే? ఆడుకో, కోడితోనే ఆడుకో, ఆడుకో. అయ్యో కోడిని వేసేసినావు. అగ్గో కథ నాశనం చేసినావురా. అయిపోయిందా? కోడి ఒక రోజుకే పెడితే పెడతా, ఒక రోజుకే కథం చేసిండు మావాడు. దా పెడతా పెడతావు పెడతావురా, పెడతావు డాడీ, పెడతావు. నరే అవి చూడు మావాడు పెట్టి నిత్తలేడు. పెడతా ఆకుండా పోతాను. ఏం చేస్తున్నావు? ఎడికి పోతావురా? ఎడికి పోతావు డాడీ? నిన్న బర్త్డే దా బర్త్డే సెలబ్రేషన్ చేసినప్పుడు మ్యాట్ నిన్న అంతా బిస్కెట్ చేసిండు మావాడు. ఒకటే ఏడ్చుడు, ఒకటే ఏడ్చుడు ఏడ్చుడు ఏడ్చుడు, ఇదే ఇంకేం లేదు. స్టేజ్ మీద మొత్తం అవి ఉన్నాయి ఇనుప దా నువ్వు స్టేజ్ పైకి అందా. అది ఇడిచిపెట్టు, అది ఇడిచిపెట్టు, అది ఇడిచిపెట్టు డాడీ. ఆడుకో, అంత మనదే, ఆడుకో. ఇయ్యో ఆడుకో. అంత నిన్న స్టేట్ సెలబ్రేషన్. ఇప్పుడు కూడా ఆడుకుంటాను. నిన్న దండి అంగడి అంగడి చేసి నిలిచిన మా వాడు చూడు నిత్య నిలుసు అమ్మో పోనిస్తాడు. అగ్గో బోర్ల బొక్కలు పడేసినావా? దా. అయ్యో అయ్యో నా ముద్ది నానిందే వర్షం.
మొత్తం వర్షానికి నడిచిపోయింది షర్టు. ఆడుకో, ఎంత మంచిగా ఆడుకుంటాను చూడు మా వాడు. ఇక డాడీ ఇటు ఇటు తీసుకో. ఆడు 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 ఆడు. ట్రాక్ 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 అటే అటే అటే. కింద పడతావు కింద పడతావు అటే. ఎంత మంచిగా ఆడుకుంటాడు చూడండి ఫ్రెండ్స్ మా వాడు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్‌స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ లేదు ఏం లేదు మాకు ఫ్యాన్కి. మా ఛానల్కి ఎవరు సపోర్ట్ చేస్తలేరు ఫ్రెండ్స్, మీరైనా సపోర్ట్ చేయండి చూసే వాళ్ళు ఉంటే. ఏ సపోర్ట్ లేదు గాయ్స్, మీరు ఛానల్ని సపోర్ట్ చేసండి. ఇగో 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 చూడు డాడీ, ఇగో మా వాడు ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఆడుకుంటున్నావా? అయ్యో కారు బోల్తా పడేసావా? మా వాడు చూసినా ఇప్పటి నుంచే స్టంట్ చేస్తున్నాడు. అగో పెద్ద పెద్ద స్టంట్స్ చేస్తున్నాడు మరి, అన్ని పెద్ద పెద్ద స్టంట్స్. అగో బోళ్ళ బొక్కల స్టంట్స్. అగ్గో బైక్ని ఎట్లా లేపాలంటే అట్లా లేపుతాను మావాడు. ఎట్లా లేపుతున్నావు డాడీ స్టంట్స్ చేసి? నవ్వుతున్నావా? స్టంట్స్ చేయి చేయి చేయి, పెద్ద అయినాక బండి కొనిస్తా. మెల్లగా పో డాడీ. వాడు చూడు అంగడంగడి చేస్తాను. అమ్మో అందరు చిన్నపిల్లలు బాగానే ఉంటారు. మా వాడు కూడా ఎంత అంగడి ఇప్పటికే అంగడి చేస్తాడు. ఇంకా కాళ్ళు నడవడం వచ్చేట మా వాడిగా.
అంతేనా డాడీ? ఇటు చూడు, అందరికి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా వానికి మా నాడి ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేయండి అని చెప్పు. ఇది చూడు, కింద పడతావు, కింద పడతావు, ఏయ్ కింద పడతావు. మావాడు చూడు, కా మావాడైతే బెడ్ మీద గట్ల పడేస్తాడు ఫ్రెండ్స్. ఇట్లా పడేసి ఇట్లా చూస్తాడు తొంగి తొంగి, ఇట్లా తొంగి తొంగి చూస్తాడు. బెడ్ మీద బెడ్ మీద అని ఉంటే మొత్తం కింద పడేసి కింద పడేస్తాడు చూడు. ఇప్పుడు ఇలా పెట్టిందా మళ్ళీ పడేస్తాడు చూడు. తీసుకొస్తాడు, తీసుకొచ్చి పడేస్తాడు బెడ్ మీద. ఇప్పుడు ఇది బెడ్ అనుకో, బెడ్ మీద నుంచి వస్తాడు అంటే దాని మీద ఏమున్నాయి అన్నీ కింద పడేస్తాడు. ఇప్పుడు పోతాడు చూడు. చూడండి ఫ్రెండ్స్, కానీ మస్తు అనిపిస్తుంది మా వాడు ఆడుకుంటా అంటే. అది ఎట్లా పడేస్తాడు చూడు. అయ్యో అయ్యో పడేదా పడ్డావా డాడీ? లే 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 కింద పడ్డావా? అందుకే డాడీ అటే ఆడుకో అని చెప్పేది నీకు. మస్తు ఆడుకుంటాడు. ఏమన్నా దెబ్బ తాకిందా డాడీ? అయ్యో వాళ్ళు వస్తలేనట్టున్నది. అది వాడు ఎంత మంచిగా ఆడుకుంటాడో. మాకు ఏ సపోర్ట్ లేదు గాయస్, మీరు సబ్‌స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends, bye. సబ్‌స్క్రైబ్ చేయండి. వాడు మా వాడు మళ్ళీ పడేస్తాడు చూసినావా, పడేశాడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.